హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఉల్లిపాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ పచ్చడి కోసం అయితే ఒక 15 అయితే ఎండుమిరపకాయలు అయితే తీసేసుకున్నా. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే ఇట్లా తీసుకోవచ్చు, లేదు కొంచెం చప్పగా తింటామంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 2 పెద్ద ఉల్లిపాయలకు ఈ మాత్రం ఎండుమిర్చి అయితే తీసేసుకున్నా. ఎండుమిరపకాయలు అయితే ఫస్ట్ అయితే బాండీలో వేసేసుకొని కొంచెం వేగనీయాలన్నమాట. చూడండి, కొంచెం అయితే వేగుతేనే మనకు లోపల అనేది పచ్చిదనం అయితే పోతుందన్నమాట. లేకపోతే కొంచెం ఘాటుగా పచ్చి పచ్చిగా ఉంటుంది. చూడండి, ఇవైతే కొంచెం వేగిన తర్వాత కొంచెం మినపప్పు అయితే వేసుకుందాము. 1 టీ స్పూన్ మినపప్పు. మినపప్పు కొంచెం వేగిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుందాము. ఇవి కూడా కొంచెం వేగాలి. చూడండి, ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇవి మంచిగా ఆయిల్లో అయితే కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. చూడండి, నేనైతే 2 ఉల్లిపాయలు అయితే ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నా, అదైతే వేసేసాను అనమాట. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా. నెక్స్ట్ అయితే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే ఇందులోనే వేసేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన నేనైతే. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసుకుందాము. పసుపు, తర్వాత ఉప్పు. లా ఉప్పు అయితే బాగుంటుంది, కళ్ళుప్పు అంటారు కదా, లా ఉప్పు అయితే 1 టీ స్పూన్ నిండా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లో తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. ఒకవేళ మనకు గట్టిగా అయిందనుకోండి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము, లేదు ఓకే మంచిగానే ఉంది అనుకుంటే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, నేనైతే మిక్సీ పట్టేసిన, కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఒకవేళ మనకు 2-3 రోజులు నిల్వ కోసం చేసుకుంటున్నాం అనుకుంటే మాత్రం కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి, లేదంటే నార్మల్ వాటర్ వేసుకున్నా పర్వాలేదు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ 2-3 డేస్ 4 డేస్ అట్లా అంటే ఖరాబ్ అవుతుంది అనమాట. దానికోసం అయితే వేడి నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నార్మల్ వాటర్ అయితే వేసేసిన అనమాట. చూడండి, కొంచెం నీళ్ళు వేసుకున్న తర్వాత ఇట్లా వచ్చింది. లేదు మనకు వాటర్ వేసుకోకుండా చేసుకుందామంటే కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే దీంట్లోకి అయితే పోపు పెట్టేసుకుందాము. అయితే నేనైతే ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా అదే బండిలో. ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం మెంతులు. పోపులో మెంతులు అయితే కొంచెం మాడితే టేస్ట్ చాలా బాగుంటాయి తినేటప్పుడు అయితే. తర్వాత కరివేపాకు.
ఫైనల్గా అయితే కొంచెం ఇంగువ వేసుకుందాము. ఉల్లిపాయ చట్నీలో, చింతపండు చట్నీలో అయితే కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న పచ్చడి అయితే పోపులు అయితే వేసేసి ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఇట్లా వేడి వేడి అన్నంలో అయితే పచ్చడి కలిపేసుకొని తింటే సింపుల్ అండ్ సూపర్ అనమాట. చూడండి, ఫైనల్గా అయితే ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. మనకు వేడి వేడి అన్నంలో కానీ, ఇడ్లీ దోశల్లో కానీ, మనకు రొట్టె చపాతీ ఎలా తిన్నా కూడా వేడి వేడి అన్నంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. టిఫిన్స్లో కూడా మనం పల్లి చట్నీ, సాంబారు ఇట్లాంటివి మనకి ఏమైనా రెడీగా లేవనుకోండి, ఇట్లా చట్నీ ఉన్నప్పుడు కూడా మనం ఇడ్లీ దోశల్లో కూడా వేసేసుకొని తింటే మాత్రం సూపర్ సూపర్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే ఉల్లిపాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.